శుభోదయం. ఓం నమ శివాయ. ఓం భైరవదేవ, కంకాల భైరవ, కాళీ భైరవ, కపాల భైరవ, నమస్తే. ఈరోజు మన సాధక ప్రియులకు యంత్ర మంత్ర తంత్ర రుద్రాక్ష సాధనను మరి అమితమైన ప్రీతితో నేర్చుకోవాలనుకునే సాధక ప్రియులకు ఈరోజు నేను అతి పురాతనమైన మలయాళ శాబర కట్టు మంత్రం, సకల కట్టు కట్టే మంత్రం, సర్వభూత ప్రేత పిశాచి రక్త పిశాచులు, మోహిని గ్రహాలు, గాలులు దాకినా షరతులు తగిలినా మన పై మీదకి రాకుండా ఉండాలంటే కొన్ని విధి విధానాలతో మరి ఈ మంత్రాన్ని మనకు మనమే స్వతహాగా సిద్ధిపరచుకొని గురువారి సమక్షంలో చేసుకునే మంత్రము ఇది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంతకుముందు మంత్రము విధి విధానాల గురించి, మరి దాని యొక్క ప్రాముఖ్యత, గురు పరంపర గురించి చెప్పిన తర్వాత మంత్రం చదివేది. దానివల్ల ఎక్కువ సమయం అవుతుందని చెప్పని సాధక ప్రియులు చాలామంది ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. కనుక మీకు ముందుగా మంత్రం చదివిన తర్వాత దాని గురించి చెప్తాను. ఒకసారి మంత్రం చూడండి. అతి పురాతన మలయాళ శాబరకట్టు మంత్రం, సకల కట్టు కట్టే మంత్రం. దీన్ని పరబ్రహ్మ భైరవి మంత్రం అని కూడా అంటాం. చూడండి. ఓం భగవతి భైరవి పరబ్రహ్మ స్వరూపిణి, అరే మాయి అరే కాళి అరే రుద్రి, ఆన్ మువ్వర పట్టు ఎవ్వల్ గ్రహంగల్ ఎదిర్తి శతురుక్కల్ పిషార్ బ్రహ్మరాక్షసి గణంగలహ్యం కట్టు కట్టు ఒట్టు ఒట్టు సర్వపిని దోషంగలహ్యం మారు మారు చాటు చాటు సద్గురుదేవి వలియా శ్రీ సిజ్జువజు శివాయ నమః. ఓం హం హుం హోం త్రిపుర సుందరి నమః. ఇంత అద్భుతమైనటువంటి ఈ శాబర కట్టు మంత్రము భైరవి పరబ్రహ్మ మంత్రం అని కూడా అంటారు. కనుక ఈ మంత్రాన్ని మంచి నియమనిష్టలతోటి మా దగ్గరికి వచ్చి గురువారి సమక్షంలో మీరు తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా సర్వ దాదాపు 116 రకాల కట్లు, భూత ప్రేత పిశాచి శాకిని డాకిని మోహిని రక్తకాటేరీలు, పీనుగులు, భయాలు, భయాందోళనలు, గ్రహబాధలు, భూత బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీని విధి విధానాలు ఎట్లా చేయాలో నేను చెప్తాము. కనుక సాధక ప్రియులు ఈ మంత్రం తీసుకోవాలనుకున్న వాళ్ళు 11,016 రూపాయలు మరి తీసుకొని వచ్చిన తర్వాత వీరికి పట్టు వస్త్రాలు కట్టి, మరి దీనికి సంబంధించినటువంటి మాల ఉంటుంది, జపమాల ఇచ్చి, దీనికి సంబంధించిన ఒక యంత్రం ఉంటుంది, యంత్రం కూడా రాసి కట్టి నడుముకు తాయిత కట్టి ఈ మంత్రం నేర్పించి పంపడం జరిగింది. ఓం నమ శివాయ.